ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారు అందరూ? మేమైతే అందరం మంచిగున్నాము. ఇక ఒక్కనాడన్న ఇంటికాడ ఉన్నదే లేదు. ఇక నిన్న మొన్న 4 రోజులు లగ్గంకి పోయినాం మోపాలకు, నిన్న మా ఇంటికి పోయినాం, మళ్ళా ఇయ్యాల బోరియంకి వచ్చినాం. మన నిజామాబాద్ దగ్గర పాంగ్రా బోరియం అంటారు, బోరిగంపి, ఆడ బీరప్ప లగ్గం ఉన్నది, అందుకోసమే వచ్చినాము. ఇక ఈడైతే ఇంకొక 4-5 రోజులు పడుతుందచ్చు. ఇక అటు ఇటు అంటే ఒక వారం 10 రోజులు మొత్తం తిరుగుడికే పోయింది. ఇక నేనైతే బీడీలు చేసింది లేదు, మా సేటు ఎంత తిడతాడో ఏం పాడో, నాకైతే భయమే అవుతుంది. అయితే బోరియం కాడ బీరప్ప లగ్గం ఉంది, నిజామాబాద్ దగ్గర పాంగ్రా బోరియం, బోర్గంపి అంటారు. అయితే ఈడ బీరప్ప లగ్గం ఉందని మా చిన్నత్తమ్మోళ్ళ ఇంటికి వచ్చినాము. ఇప్పుడు వంటలు చేస్తుర్రు, కొద్దిగా అయితే బీర్లోళ్ళు వచ్చి అందరి ఇళ్ళ మీద సరి అల్లి పోతారు. ఇక మేము తయారవుతాం, వంటలు చేసుడు అయిపోయింది. వంటలు చేసుడు అయిపోయింది కాబట్టి ఇప్పుడు అందరు తయారవుతారు. ఇక కొద్దిగా అయితే బోనంని ఊదిస్తారు, కడలు తీస్తారు అన్నట్టు. ఇక్కడ కడలు అంటాం మేము, కొందరేం పోయి బోనం అంటారు, మేమేం పోయి కడలు అంటాం. అయితే కడలు తీసినాక రాత్రికి బీరప్ప దగ్గరకు పోతారు, ఆడ పెట్టేసి వస్తారు. రేపేం పోయి బీరప్ప లగ్గం ఉంటది, లగ్గం అయినాక మళ్ళా రేపు నైట్కి ఆ కడలను తీసుకొని ఇంటికి వస్తారు. ఇగో మా అక్కలు ఇప్పటిదాకా వంటలు చేసిర్రు, దా చూపిస్తా. ఇక్కడ కూర్చున్నారు మన వాళ్ళు. ఇగో మా ఆయి. వాళ్ళు జడ ఊసిపోతుంది, వాళ్ళు జడ. కాదే.
ఏం కాదు.
ఆ?
పిస వేసినా ఏం కాదు.
నేనేత్తా జడ. ఇట్లా ఆరునాడు ఇట్లా ఇగో జడ వేద్దాం ఆయకి. రబ్బర్ బ్యాండ్ ఉందా అత్తమ్మ? కాదు, స్టెప్పుల జుట్టే అన్నా అదే. గిడ స్టెప్పుల, ఆవు స్టెప్పుల జుట్టే అన్న ఆయనకు. ఏ గమ్మత్ వత్తది స్టెప్పుల జుట్టు.
వేసుకోండి, మీ ఇష్టం ఉన్నట్టు వేసుకోండి.
నూనె సన్నం పెట్టిందా? చిక్కు కావు, నూనె సన్నం పెట్టలేదు. ఏ నా చేతికి నూనె అంటుంది, నువ్వు వేసుకో. ఇవంతా నూనె అంటుంది. ఇగో మా చిన్నత్తమ్మ. ఇగో మా యాయి.
ఈ ఎంటికలు అన్నీ ఊసిపోతున్నాయి, ఇవి ఎంటికలు.
సౌరం, సౌరం కొనుక్కోవాలంట. మా చిన్నత్తమ్మ ఈమె, ఈమె పోయి ఆదినే, ఆదినల్ల యారాలు అంతే కదా? వదినల్ల యారాలు. ఇగో ఏడన్నా వంటలు చేసేటోళ్ళు కావాలంటే వీళ్ళిద్దరికి కాంటాక్ట్ గారు, ఫుల్ మంచిగా చేస్తారు. వాళ్ళే చేసిర్రు ఇప్పటిదాకా వంటలు మొత్తం. అయితే బీరప్ప లగ్గం కదా, ఇక సొమ్ములు ఎట్లా పెడతారంటే మొత్తం తీగలు, పెద్ద గొలుసులు, నల్ల పూసల దండలు, సన్నం తయారు కారు. ఇగో చూడుగా, ఓల మెడలో చూసినా కానీ పెద్ద గొలుసులే, ఓల మెడలో చూసినా కానీ పెద్ద గొలుసులే.
ఇగో, వీళ్ళిద్దరు మా మామ మేనత్తలు, ఇట్లా తీయాల.
నువ్వే చెప్పు ఇక. ఇప్పుడు ఇది మా చిన్నత్తమ్మోళ్ళ ఇల్లు కదా, అంటే ఈ మామ ఉంటాడు కదా, ఆ మామోళ్ళ మేనత్తలు అన్నట్టు వీళ్ళిద్దరు. ఈ ఆయి పెద్ద మేనత్త, ఈ ఆయి చిన్న మేనత్త, ఈమె మా చిన్నత్త. ఇగో వీళ్ళేమో ఆదినలు అవుతారు, చెప్పినా కదా. ఇగో వంట చేస్తురు, వంట చేస్తురు, బిజీ బిజీ ఉన్నది వీళ్ళకి ఇప్పుడు బాగా. కొంచెం అయితే బీర్లోళ్ళు వస్తారు, బీర్లోళ్ళు వచ్చి అందరు ఇండ్ల మీద సరి అల్లిపోతారు. ఇక వాళ్ళు పోగానే మళ్ళీ మంచిగా తయారవుతాం, తయారై ఆరతులు పట్టుకొని కడలు ఎత్తుకొని బయటకు వెళ్తాం. అప్పుడు చూపిస్తా ఇక. వీళ్ళందరూ ఇక దిద్దుకుంటారు. వాళ్ళు ఇప్పుడు ఎట్లున్నారు? ఇక కొంచెం అయితే చీరలు కొత్త కొత్త పట్టులు ఇక కడతారు, ఇక పట్టు చీరలు కడతారు ఇక కొంచెం అయితే. ఇగో మా మామ ఇక బీరప్ప లగ్గం కని పెద్ద పోతు తీసుకొచ్చిండు, కొమ్ములు తిరిగిన పోతు. అది ఉడుకుతుందో ఉడకదో, రేపు దాంట్లో సగం కోటర్ పోస్తారు, ఉడకబెడతారు ఇక. కోటర్ పోస్తారు, ఉడకబెడతారు ఇక. అది ఎట్లన్నా సగం కోటర్ పోసిందాక ఉడకను ఉడకదా పోతు. సరి అల్లదలిగి బీర్లోళ్ళు వస్తుర్రు. మొత్తం ఇప్పుడు అన్ని ఇండ్ల మీద సరి అల్లుకుంటా పోతారు. అగో డోలు సప్పుడు అవుతుంది, బీర్లోళ్ళు వస్తుర్రు ఇక.
అందరం చూడగలిగిపోతున్నామా?
అందరం చూడగలిగి పోతున్నాం ఇక. అయ్యో మా అత్తనేమో ఇప్పుడు వచ్చింది ఇక మా అత్త. అయ్యో మా నడిపత్తమ్మ ఇప్పుడు వచ్చింది. పో తినిపో ఇక, మేము బీర్లోళ్ళు వస్తుర్రు, వాళ్ళని చూస్తాం. దా. ఇగో బీర్లోళ్ళు సరి అల్లి పోయిర్రు. ఇక ఇప్పుడు బోనం బూదిస్తారు. బోనం బూదిచ్చానంటే ఇక తయారైతాం ఇక. జల్దీ కాని మరి. నైవేద్యం ఇది ఏమన్నాము? పసుపేసిన అన్నం. బోనంకు అన్నట్టు, బోనం నైవేద్యం.
బోనం నైవేద్యం.
బోనం కాడ బోనం నైవేద్యం. ఇది పసుపు వేసి వండుతారు. సుంకిచ్చిన బియ్యం. బీర్లోళ్ళు సుంకిచ్చిస్తారు బియ్యం, అంటే అది దంచుకుంటూ ఇస్తారు, అవి సుంకిచ్చుడు అంటారు దాన్ని. ఆ బియ్యంని మనిషికి చాయ్ గ్లాసెడు, చాయ్ గ్లాసెడు ఇస్తారు. మనం కొన్ని కొండ పోతే కొన్ని ఇస్తారు. అది చిన్న కుండ, ఇది చిన్న కుండలో పెడతారు. పైనది, పైన దాంట్లో పెడతారు కూర.
దీంట్లో పెరుగు పెడతారు మళ్ళా. పచ్చటాకు అద్దు, కుండల్లో పెట్టేసేయ్, పెరుగు అట్లనే పెట్టేసేయ్. రేపు ఇప్పాల, రేపు ఇప్పి నైవేద్యం పెట్టాలా.
కూర ఎట్లా పెట్టాలి? ఇంట్లోనే పెట్టాలి.
ఇంట్లో పెట్టాలా కూర.
కూర ఇంట్లో పెట్టాలా?
ఆవు. లే పక్కన. కూర వంకాయ.
అంతే. ఇంట్లో వంకాయ, టమాటా, శనగకూర, అన్ని, నూనె, ఉల్లిగడ్డ, పచ్చికాయలు అన్నీ వేసి ఉడకబెడతాం. ఉడకబెట్టి అందులోనే వేసేస్తాం. పసుపు అన్నీ వేసి అందులోనే పెడతాం.
అదే కలిపి పెట్టేస్తారు నైవేద్యం.
మాట్లాడొద్దు ఇది పెట్టేటప్పుడు.
అందుకోసమనే నో ఇది మూతికి ఇట్లా బట్ట
సుప్పులు.
ఇప్పుడు మేము తయారవుతాం ఇక. మేము తయారవుతాము. ఇప్పుడు ఎట్లున్నాము మా ఏషాలు చూడుర్రి. తొడమైతే హీరోయిన్లను కూడా పెట్టరాదు వీళ్ళ కింద. అట్లా తయారవుతారు ఇక.
రెడీ అవుతాం ఇక.
పోరి తయారు. ఇగో ఇప్పుడే వచ్చి సరి అల్లి పోయిరు కదా బీర్లోళ్ళు. ఇక బోనం ముదిచ్చిర్రు. అలా బీర్లోళ్ళు వచ్చి డోల్తో ఎదుర్కొంటా పోతారు. మేము అందరం పోతాం వాళ్ళతో. ఇక డోల్ సప్పుడు అవుతుంది. ఇప్పుడు కడలు వెళ్తాయి. ఇక వీళ్ళు తయారుగామంటే తయారు కాలేరు. హీరోయిన్ల లెక్క తయారు కారే అంటే ఒక్కోళ్ళన్నా తయారు కాలేరు. ఇగో చూడుర్రి, అవే చీరలు ఉంచుకున్నారు అందరూ. చీరలు మార్చుకోర్రే కొత్త అంటే చీకటైంది ఏంటికి అని అన్నారు. ఇగో ఈ ఆయి మాత్రము మంచిగా మ్యాచింగ్ చేసింది. ఇగో జాకెట్ ఇగో, ఇగో మంచిగా ఇగో సొమ్ములు సొమ్ములు చూపియాల. బీరప్ప లగ్గాల సొమ్ములు ఎట్లా పెట్టుకుంటారంటే ఇగో ఈ ఆయి పెట్టుకుంది చూడు. ఇగో పడియలు, మెంచులు, పక్క పుల్లలు, గూప గున్నాలు, బూడీలు, కత్తెరబాలు లేవా నాయ్?
లేవు.
లేవా? ఇగో తీగే గుండ్లు, మస్తు పెట్టుకుంటారు మా బీరప్ప పండుగల. ఇక రేపైతే అందరి మీద సొమ్ములే. ఇగో ఇగో వీడియో తీస్తున్నాను, వెనక్కి ఆడున్నది ఈడికి జరుపుకుంటా వచ్చింది. సోకు సోకు చల్లగా ఉండని ఇట్లా తీపిస్తాను. ఇగో నేను వీడియో తీసేటప్పుడు రూమ్లో ఉండే, మెల్లగా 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 వచ్చింది. ఇప్పుడు డోల్ సప్పుడు అవుతుంది, కడలు తీస్తారట, పోతాం ఇక. నడు లేవురు ఇక. ఇక అత్తమ్మ అవి ముట్టిచ్చేసేయి. ముట్టించినవి ఉన్నాయా? హారతి కూడా ముట్టి. అగ్గిపెట్టె చూడాడా, ముట్టిచ్చేసేయి. వాళ్ళు వస్తుర్రు మన ఇంట్లకు. అత్తుండు హీరో. ఈ మామ, ఈ మామ, మా మామ, చిన్న మామ. కడ నువ్వేనా ఇప్పుడు ఎత్తుకున్నాడు? రైట్. రండి, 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 రండి. నడురి, నడురి, ఇంట్లో నడురి. నన్ను మంచున్నా.
అన్న, పాట పాడు.
ఎప్పుడు?
ఇప్పుడు.
నేనా?
ఆ.
టైం లేదు, టైం లేదు.
అయ్యో, నడుచుకుంటూనే పాడుర్రి.
లేవు, వస్తున్నాయి.
నడుచుకుంటా వాడుర్రి అన్న.
ఇట్లా అయినా కానీ అక్కడ వెళ్ళిపోవాలి.
అట్లా. ఇప్పటిదాకా సన్నం తీయలేను, మళ్ళీ తీయమంటు. మత్తు తీసినా కానీ మళ్ళీ తీయమంటు. ఇగో ఇప్పుడే కడలు వెళ్ళినాయి. కడలు ఎల్లుడికి కరెక్ట్ ఇగో వర్షం పడుతుంది. మొత్తం అందరు తడిసిపోతారు. ఎంత మంచిగా తయారైపోయారు వాళ్ళు, మొత్తం తడిసిపోతారు. ఈ మూల కూడా మర్రలేయవచ్చు కడలు. మొత్తం టోప్ టోప్ అయిపోతారు. ఇక ఆ కడలల్లో దీపెంతలు ముట్టిస్తారు కదా పైన కడల మీద, అవి చిట్పట్ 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 అంటాయి. తప్పు దాకా మనం పండుకుందాం, మళ్ళీ ఎట్లయినా తడిసిపోయేస్తారు. మళ్ళీ గుడికాడికి పోయే వరకల్లా అంటే ఏ 1 అవుతుందో, ఏ 12:30 అవుతుందో. అలాగే ఎప్పుడన్నా రాని, మేము ఇక చూడగలిగి పోతాం అనుకున్నాం కానీ పోము ఇక. తప్పు దాకా వండుకుంటాం ఇక. నడు నాని, నడు, ఆయి నడు. ఇక మేమైతే వండుకుంటున్నాం ఇక, వాళ్ళు ఎప్పుడన్నా రాని ఇక మేమైతే వండుకుంటాం. ఇగో రాత్రి బోనాలు పోయినాయి బీరప్ప కాడికి. అయితే ఇవాళ బీరప్పది లగ్గం ఉంటది. మేము అందరం తయారైనాం. రాత్రి తయారైతామని అన్నాం కానీ తయారు కాలేము. వర్షం మొత్తం ఇట్లా చినుకులు చినుకులు వచ్చినాయి. అందుకోసమని మళ్ళీ వర్షంలో అంతా తడిసిపోతామని రాత్రి తయారు కాలే, ఇప్పుడు తయారైనాము. ఆ వాళ్ళందరూ అటు పోయి ఇగో, గిజ్జుడు. మంచిగా పండ్లన్నీ దాచుకున్నారు. అయితే ఇప్పుడు బీరప్ప లగ్గం చేస్తురు కదా చిన్నత్తమ్ముళ్ళు. చిన్నత్తమ్మ అంటే ఇప్పుడు మేమందరం ఉన్నాం కానీ పాపం మా చిన్నత్తమ్మనే లేదు. కరోనా వచ్చి చనిపోయింది, 4 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అదొక్కతే లేదు, మాకు మస్తు బాధ అనిపిస్తుంది. కానీ ఇక అందరము ఫ్యామిలీ అందరము ఉన్నాం కానీ అదొక్కతే లేదు మా అత్తమ్మ. ఇక రాత్రి బాగా బాగా సేపు గుర్తు చేసుకున్నాం, మస్తు బాధ అనిపించింది. సరే, మేము ఇప్పుడు బీరప్ప కాడికి పోతున్నాము. ఇప్పుడు అది ఆడ బీరప్పది పెళ్ళి అవుతుంది, మేమందరం చూడగలిగిపోతున్నాం. నడు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు.
రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
నీ భావము తెలిపె నీ ఉయ్యాల.
హాయ్ ఫ్రెండ్స్,
బీడీ లెక్క వచ్చింది.
కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం.
ఇగో దేవుడి కాడికి వెళ్ళి వచ్చినాం. ఇక దేవుడి కాడికి వెళ్ళి వచ్చేసి కొంచెం తిన్నాము. ఆగు, ఇప్పుడే చెప్పకు. కొంచెం తిన్నాము. తినేసి ఇగో వంటలు చేస్తుర్రు మా వాళ్ళు. మేము కూడా ఇప్పటిదాకా అవి ఉల్లిగడ్డలు గిట్లా కోసి ఇచ్చేసి వచ్చినాము. ఇక వంటలు చేస్తుర్రు. ఇక ఫుల్ దావతు, మంచిగా తింటాం, ఆరాం పంటాం ఇక. సరే, ఇక అయిపోయింది, ఇక పండుగ అయిపోయింది. అంటే ఇయ్యాల పండుగ అయిపోయింది బీరప్ప లగ్గంది. మేము ఆడ పోయే వరకలంటే బీరప్ప లగ్గం అయిపోయింది. మేము తయారయ్యే వరకలంటే ఇక లేట్ అయిపోయింది కాబట్టి అదంతా తీయలే. ఇక గుడిదే కొంచెం తీసుకొని వచ్చినాము. ఇక ఇయ్యాల పండుగ అయితే అయిపోయింది. ఇక ఇంకా శుక్రవారం దాకా ఉన్నది. ఏం కాదు.
కొమ్మలు గుచ్చుతున్నట్టు ఇప్పుడు దీనికి
అలా కోడళ్ళు మోగుతారు ఇక, మా అత్త వీడియోలో వచ్చింది, మా అత్త వీడియోలో వచ్చింది.
ఓలే, ఓలే.
నీకే.
ఆ? చేస్తున్నాం బీరప్ప పండుగ అవ్వ. మంచిగా చేస్తున్నాము. బోనాలు వెళ్తున్నాయి. ఇక బోనాలు ఊదిచ్చినాం అవ్వ. బోనాలు ఊదిచ్చి ఇక పువ్వులు దండలు కట్టినాము. ఇక జర్రైతే బీర్రోళ్ళు వస్తారు. ఇక బీర్రోళ్ళు వచ్చి ఇక బీర్రోళ్ళు మంచిగా ఇక కొట్టుకుంటా కథ చెప్పుకుంటా పోతారు.
డోలు కొట్టుకుంటా కథ చెప్పుకుంటా
పోతారు.
మరి కడ ఎత్తుకుంటాను?
ఓ, నేను ఎత్తుకున్నా. ఓ, నేను ఎత్తుకున్నా. ఓ, నేను ఎత్తుకున్నా. నాతో కాదు.
తాతని ఎత్తుకోమందాం మరి కడ. తాతని ఎత్తుకోమందాం.
కూర్చోకాలు.
మంచిగా ఊదిచ్చారు కానీ ఓళ్ళు ఊదిచ్చారు ఇది?
మేమే ఊదిచ్చాం.
మీరే ఊదిచ్చారా బీర్లోళ్ళ?
ఇదే. వాళ్ళు బీర్రోళ్ళు ఊదిచ్చారు.
కడ, కడ.
గంతే, గడ. బీర్రోళ్ళు ఊదిచ్చింది.
అదే బీర్లోళ్ళే ఊదిచ్చారు కదా. ఇప్పుడు మీరు తయారు చేస్తుర్రు.
మేము తయారు చేసి దేవుడి కాడికి పోతున్నాం. ఇక డోలు కొట్టుకుంటా కథలు చెప్పుకుంటా పోతాం.
మాది బోరగా నేను బోర్లు వచ్చిన అయిపోయింది. తొడమైతే ఇక బోనాలు అవుతాయి.
బోనాలు వెళ్తాయి ఇక.
అంత మాట్లాడింది.
డోలు కొట్టుకుంటా పోతారు ఇక.
డోలు కొట్టుకుంటూ వస్తారు బీర్లోళ్ళు, బోనాలు వెళ్తాయి ఇక.
వస్తారు.
పండుగ అయిపోయింది ఇక ఇయ్యలకి కదా.
మమ్మీ ఇలా.
పండుగ అయిపోయింది ఇక. టాటా.